ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఆస్ట్రేలియాలో లోకేష్ టార్గెట్ వైసీపీ. ఇలాంటి టాప్ టెన్ AP News ఇప్పుడు చూద్దాం. ఉద్యోగులు, పెన్షనర్లకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులకు డీఏ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి డీఏ అలవెన్స్ ను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ ఆదేశాలు ఇచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి వర్తిస్తుందని వెల్లడించింది. దీనిపై ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో మంత్రి లోకేష్ బిజీ బిజీగా ఉన్నారు. ఆస్ట్రేలియాలో అతిపెద్ద ప్రభుత్వ వృత్తి విద్యా శిక్షణ సంస్థ టఫే ఎన్ఎస్డబ్ల్యూ అల్టిమో క్యాంపస్ ను ఏపీ మంత్రి నారా లోకేష్ సందర్శించారు. సిడ్నీలో ఆయనకు క్యాంపస్ ప్రతినిధులు మంత్రి లోకేష్ కు గ్రాండ్ గా welcome చెప్పారు. ఈ క్యాంపస్ గ్రంథాలయాలు, కంప్యూటర్ ల్యాబ్లు, ప్రత్యేక స్టూడియోలు, విద్యార్థుల విశ్రాంతి కేంద్రాలను మంత్రి పరిశీలించారు. మంత్రి కొల్లు రవీంద్ర హాట్ కామెంట్స్ చేశారు. సమాజంలో నరకాసురుడు లాంటి రాక్షసులు కొందరు ఉన్నారని తెలిపారు. అలాంటి వారిని అంతమొందించేందుకు ధర్మం ఎప్పుడూ నిలబడే ఉంటుందని చెప్పారు. చెడుపై మంచి గెలిచినంత అనడానికి సూచికగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయని, అప్పటి నుంచి ప్రజలంతా సంతోషంగా ఉన్నారని కామెంట్ చేశారు. ఏపీలో మెడికల్ కాలేజీలను ట్రిపుల్ పీ విధానానికి ఇస్తే ఏమవుతుందని టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం రైలు సర్వీసులను ప్రైవేటీకరణ చేయలేదని ప్రశ్నించారు. ట్రిపుల్ పీ విధానంపై వైసీపీ చేస్తున్న కామెంట్స్ కు టీడీపీ నేతలు ఎందుకు మౌనంగా ఉంటున్నారని మండిపడ్డారు. వైసీపీ వ్యాఖ్యలను తిప్పికొట్టాలని జేసీ సూచించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోకి ఘంటా మండపంలోని ఉభయ దేవేరులతో కలిసి మలయప్ప స్వామి సర్వభూపాల వాహనాన్ని అధిరోహించారు. గరుడాల్వార్కు అభిముఖంగా వేంచేపు చేశారు. మరో పల్లకిలో స్వామివారి సేనాధిపతి విశ్వక్సేనులు దక్షిణ అభిముఖంగా వేంచేపు చేశారు. అనంతరం అక్కడ ఉత్సవమూర్తులు మూల విరాట్కు అర్చకులు ప్రత్యేక పూజలు నివేదనలు చేశారు. తిరుమల శ్రీవారిని కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామీజీ దర్శించుకున్నారు. ముందుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకున్న ఆయనకు టీటీడీ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన విజయేంద్ర సరస్వతి స్వామీజీ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. దర్శనానంతరం టీటీడీ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను వారికి అందజేశారు. ప్రకాశం జిల్లా పొదిలి శ్రీ పార్వతీదేవి సమేత నిర్మామహేశ్వర స్వామి దేవస్థానంలో పాలు వృధాగా పోతున్నాయని భక్తులంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. శివాలయంలో అభిషేకం చేసిన పాలు మురికి కాలువలోకి వెళ్తున్నాయని, అలా వెళ్లకుండా ఆలయ అధికారులు చర్యలు తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. అభిషేకం చేసిన పాలు మురికి కాలువకు వెళ్లకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలో జనాలు లేక టపాసుల దుకాణాలు వెలవెలబోతున్నాయి. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో టపాసుల దుకాణాల దగ్గర సందడి కరువైపోయింది. దీపావళి పండుగ వేళ టపాసులు కొనేవాళ్లు లేక వ్యాపారులు లబోదిబోమంటున్నారు. లక్షలు పెట్టి టపాసులు తీసుకొస్తే వర్షాలు పడుతుండటంతో టపాసులు కొనేందుకు ప్రజలెవరూ ముందుకు రావట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వ్యాపారులు. అప్పులు చేసి మరీ టపాసులు కొనుక్కొచ్చాం, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదని వాపోతున్నారు వ్యాపారులు.